హే! గిదేంది మళ్ళా శ్రావణంలో చికెన్ తినను అన్నావు, ముట్టుకోను అన్నావు, మళ్ళా ప్లేట్ నిండా చికెన్ పెట్టుకొని చూపిస్తున్నావు అనుకుంటున్నారా? నేను తినను. కానీ నా ఇంట్లో చిన్ని చిట్టల్లులున్నాయి. అండ్ మా ఆయనున్నాడు. వాళ్ళైతే తింటారు కదండీ! వాళ్ళ కోసమైతే వండాలి కదా! అందుకనే వండుతున్నాననమాట. ఇంకా తర్వాత నా కోసమైతే పన్నీర్ సబ్జీ వండుకున్నాను. ఇదైతే మా వాళ్ళ కోసమైతే వండుతున్నాననమాట సండే. ఆహ్, ఇంకా పిల్లలు అండ్ నా ప్రెగ్నెన్సీ జర్నీ అయితే నిజంగా అండి చాలా చక్కగా రెస్పాన్స్ వచ్చింది. ఆహ్, అండ్ ఇంగ తర్వాత ట్విన్స్‌తో కష్టాలు ఎలా ఉంటాయి అనేది నేనిప్పుడు మీతో చెప్తాననమాట. ఎంతైనా హాస్పిటల్‌లో ఆ ఉన్న ఎయిట్ డేస్ ఆ వాతావరణం వేరు. పిల్లలు పుట్టిన వెంటనే ఆ వాతావరణంకి అలవాటయిపోయారు. ఇంకా నైట్ ఇంట్లో ఎలా ఉంటారో కొత్ అందులోనూ మాది రేకుల ఇల్లనమాట. సమ్మర్ స్టార్ట్ అయింది అప్పటికే. ఇంకా రేకుల ఇల్లు ఎలా ఉంటుందో, ఏంటో అని చాలా అంటే చాలా భయపడ్డామనమాట. ఆ రోజు నైట్ ఫ్యాన్ గూడా వేసుకోలేదు. ఆ రేకుల ఇంట్లో ఫ్యాన్‌తో ఫ్యాన్ లేకుండా, కూలర్ లేకుండా, ఇంకా పిల్లలకంటే చాలా వెయిట్ తక్కువున్నారు కదా! అనేసి ఇంగ మేమైతే భయపడుతూ ఆహ్, ఆ రోజైతే ఫ్యాను, కూలరు ఏది వేయలేదనమాట. ఇంగ నాకు ఆ రోజు నైటంతా జాగారమే అయింది. చక్ ఆహ్, చక్కగా హాస్పిటల్‌లో అంటే కొంచెం ఫ్యాన్ కింద అంటే పిల్లలు ఇంక్యుబేటర్‌లో ఉన్నప్పుడు నేనేమో వేరే సెపరేట్ రూమ్‌లో ఉన్నాం కదా మేము. ఆహ్, అట్లా ఇంగ అలవాటయిపోయి ఇంట్లో ఫ్యాన్ లేకుండా, కూలర్ లేకుండా అసలెంత ఇబ్బందంటే మా అమ్మకి, నాకు ఆ రోజు నైటంతా అసలు నిద్ర లేదనమాట. ఇంకా మా ఆయన, మా తమ్ముడు, డ్యాడీ వాళ్ళైతే చక్కగా బయట మంచాలేసుకొని పడుకున్నారనమాట వాళ్ళు ఆరు బయట. కానీ మా ఇద్దరికసలు ఇంగ పాపం మా అమ్మ గూడా అలసిపోయి, అలసిపోయి ఉంది కాబట్టి తనకు గూడా నిద్ర పట్టేసింది. కానీ నాకలా కాదు కదా! పిల్లల్ని చూసుకోవాలి. ఇంకా వాళ్ళు ప్రతి ఊ అంటే, ఆ అంటే పాలకి లేవడము, లేదంటే ఇద్దరూ ఒకేసారి వాష్‌రూమ్‌కెళ్ళడము. ఆహ్, ఏదైనా సరే ఇద్దరు ఒకేసారి ఆకలేస్తే ఇద్దరికి ఒకేసారి ఆకలేస్తుంది. ఇంకా వాష్‌రూమ్ ఎళ్తే ఇద్దరు ఒకేసారి వాష్‌రూమ్ ఎళ్ళడము, డైపర్స్ చేంజ్ చేయడం, ఒకరికి ఒకరికి డైపర్ చేంజ్ చేసి ఇలా పడుకుంటానో లేదో ఇంకొకరికి. నిజంగా అండి అంటే నాకు ఒకవేళ సి సెక్షన్ అయ్యి ఉండి ఉంటే మాత్రం నేను అస్సలు పిల్లలిద్దరిని ఇంతలా చూసుకోకపోయేదాన్నేమో. ఇంకా ఆ రోజు ఫస్ట్ డే అయితే ఇలా గడిచిందనమాట. నెక్స్ట్ ఏం జరిగిందో.